Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 62 సైజు, 63 సైజు ఉన్న ఆరుపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం వారు పంపించారు. తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం వెల్లటూరు నుంచి పంపించారు ఫ్రెండ్స్. రెండు ఆరుపల్ల కోడెలు ఆరుపల్లకి రీసెంట్గానే వచ్చాయంట. నాలుగు పళ్ళ నుంచి ఆరు పళ్ళకి వచ్చాయంట రీసెంట్గానే. సో సైజు మాత్రం భారీ సైజు ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్, పందెం కోడెలు. సో వాళ్ళ ఊర్లో ఉన్న అంటే వ్యవసాయం పందెంలో, వ్యవసాయం కేటగిరీలో పాల్గొన్నాయంట. సో అక్కడ సెకండ్ ప్రైజ్ వచ్చిందంట ఒకసారి. ఇంకంతే, వేరే పందాలు పాల్గొనలేదు. ఇంకా సైట్ అయితే భారీ సైజు ఉన్నాయి, 63, 62. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ టైటిల్లో ఉంటుంది. సో పందెం కోడలు కాబట్టి రేట్ ఏం చెప్పలేదు. ఒకవేళ మీరు కాల్ చేస్తే రేట్ చెప్తారంట. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రమే కాల్ చేయండి, రైతుకి రేట్ చెప్తారు. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.